ఈరోజు బుధవారం పంచాంగం, తారాబలం, నక్షత్రాల వారీగా పఠించాల్సిన స్తోత్రం. ఈ వీడియో చివరిలో ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ మరియు ఈరోజు ప్రయాణానికి వారసులు, పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు ఈ వీడియోలో.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 19 జూన్ 2024 బుధవారం దినఫలాలు మరియు ఈరోజు నక్షత్రాల వారిగా ఏ నక్షత్రాల వారికి బాగుంది, ఏమైనా పనులు చేసుకోవడానికి ఏ నక్షత్రాల వారికి బాగాలేదు, అలాగే ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు ప్రయాణానికి ఏ దిశ వైపు ప్రయాణించకూడదు, అలాగే ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. ముందుగా 19 జూన్ 2024 బుధవారము, శ్రీ క్రోధినామ సంవత్సరము, జ్యేష్ఠ మాసము. ఈరోజు గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు ప్రదోష వ్రతం చేస్తారు. అంటే ప్రదోషకాలంలో రుద్రాభిషేకం చేసుకోవడము, సాయంకాలం ఎప్పుడైతే త్రయోదశి ఉంటుందో ఆ సమయంలో రుద్రాభిషేకం చేసుకోవడం ప్రదోష పూజ అంటారు. ఇకపోతే ఈరోజు సూర్యోదయం 5:31 ప్రారంభమవుతుంది ఉదయం, సూర్యాస్తమయం సాయంత్రం 6:36 అవుతుంది. ఇకపోతే ఈరోజు తిథియ శుక్ల త్రయోదశి పూర్తిగా ఉంది ఈరోజు అంతా కూడా. నక్షత్రం విశాఖ నక్షత్రము సాయంత్రం 4:26 వరకు, యోగము సిద్ధము రాత్రి 8:44 వరకు, కరణము కౌలవ ఉదయం 5:45 వరకు. శుభ సమయాలు సాయంత్రం 4 నుంచి 5 వరకు, రాహుకాలము మధ్యాహ్నం 12 గంటల నుంచి 1:30 వరకు, యమగండము 7:30 నుంచి ఉదయం 7:30 నుంచి 9 గంటల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం 11:36 నుంచి మధ్యాహ్నం 12:24 వరకు ఉంటాయి. వర్జము రాత్రి 8:39 నుంచి 10:20 వరకు ఉంటుంది. ఇకపోతే అమృత గడియలు ఈరోజు ఉదయం 6:56 నుంచి 8:36 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇకపోతే ఈరోజు జపం చేసుకోవాల్సిన స్తోత్రం ఏంటి అంటే, ఈరోజు బుధవారం కాబట్టి బుధగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రం ప్రియంగు గుళిక శామం రూపేణం ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్యం గుణోపేతం తం బుధం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకుంటే బుధగ్రహ దోషాలు తొలుగుతాయి. బుధగ్రహానికి అధిపతి విష్ణుమూర్తి కాబట్టి ఈరోజు విష్ణు సహస్ర పారాయణం అధిక శుభఫలితాలు వస్తాయి. విష్ణు సహస్ర పారాయణం ప్రతిరోజు చేసుకు వెళ్తే మంచిదే, లేదా కనీసం ఈ బుధవారం రోజైనా తప్పనిసరిగా విష్ణు సహస్రనామ పారాయణం చేసుకుంటే జీవితంలో ఎలాంటి కష్టాలు రాకుండా అన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. అలాగే ఈరోజు నక్షత్రం విశాఖ నక్షత్రం కాబట్టి గురుగ్రహానికి సంబంధించింది. గురు గ్రహ స్తోత్రము దేవానాంచ ఋషినాంచ గురుకాంత సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమో బృహస్పతి అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడం వల్ల కూడా మంచి గురుగ్రహ దోషాలు తొలుగుతాయి. గురుబలం పెరగడానికి ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు జపం చేసుకుంటే కూడా ఇంకా మంచిదే. లేదా కనీసం గురువారాల్లో కూడా ఈ నక్షత్రం ఉన్న రోజు కానీ చేసుకుంటే అధిక శుభఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా సాధారణ వృద్ధులకు రావాలన్నా, ధన విషయంలో ఇబ్బందులు జరగాలన్నా ఈ గురుగ్రహ సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ఇకపోతే ఈరోజు బుధవారము గణపతికి మహాప్రీతికరమైన రోజు. ఎవరైతే గణపతిని బుధవారం రోజు గరికతో ఆరాధిస్తారో వారికి జీవితంలో ఎలాంటి ఏ సమస్యకైనా కూడా పరిష్కారం, విఘ్నాలు రాకుండా అన్ని పనులు చకచకా సాగిపోతాయి. అలాగే గణపతిని ఆరాధించడానికి ఇచ్చే చాలా సులభమైన ప్రక్రియ ఏమిటంటే, గణపతి పూజ చేయడం అంటే చాలా పెద్ద కష్టమేం కాదు. కొబ్బరి నూనెతో దీపం వెలిగించడం, ఈ పూజా మందిరంలో అటుకులు బెల్లం ప్రసాదం పెట్టడం, 16 నామాలతో షోడశోపచార పూజ అంటారు. ఏ పుస్తకంలోనే దొరుకుతుంది. 16 నామాలతో గణపతిని అక్షింతలతో పూజించినా పర్వాలేదు. గరిక తీసుకొని 8 నామాలతో గణపతిని ఆరాధించడం ద్వారా దుర్వా పూజ అంటారు. ఇది చేయడం వల్ల మీకు విఘ్నాలు తొలగుతాయి. అలాగే ఒక చిన్న మంత్రం ఉంది గణపతికి సంబంధించింది. అది కనుక మీ పిల్లల చేత ప్రతిరోజు జపం చేయిస్తే వారికి అనలేని జ్ఞాపకశక్తి పెరుగుతుంది. అది ఒక సంవత్సరం పాటు చేయించాలి. అది చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే ఇంకా మంచిది. విద్యలో రాణిస్తారు. జ్ఞాపకశక్తి ఎవరికైతే ఉండదో పిల్లలకు వారికి జ్ఞాపకశక్తి పెరుగుతుంది, విద్యలో బాగా రాణిస్తారు. ఆ మంత్రం ఏంటంటే ఓం గం ఐం గణపతి ఏ నమః అనే మంత్రాన్ని చాలా సులభమైన మంత్రము. ఓం అంటే గమ్ అని అందరికీ తెలిసిందే. గమ్ అంటే గణపతి బీజము, ఐం అంటే సరస్వతి బీజము. ఓం గం ఐం గణపతి ఏ నమః అని 108 సార్లు ప్రతిరోజు జపం చేయిస్తే ఒక సంవత్సరం పాటు చేయించాలనుకుంటే ఎలా జ్ఞాపకశక్తి పెరుగుతుంది, పరీక్షలు బాగా రాస్తారు, మంచిగా మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు.
ఇవి ఈరోజు దినఫలాలు, తారాబలము, చంద్రబలము, మిగతా
కాబట్టి ప్రయత్నం చూడండి, తప్పకుండా మీకు దీంట్లో ఫలితం కనిపిస్తుంటుంది.
ప్రత్యేక రెమెడీ చేయాల్సింది.
ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే విశాఖ నక్షత్రం కాబట్టి ఈరోజు విశాఖ నక్షత్రం ఈరోజు అశ్విని మఘ మూల నక్షత్రాల వారికి ఐదుతార అవుతుంది కాబట్టి బాగా లేదు ఈరోజు. కాబట్టి వీరు ఎలాంటి పనులు చేసుకోకపోవడం మంచిది. ఈరోజు భరణి పూర్వ ఫల్గుణి పూర్వాషాఢ నక్షత్రాలకు బాగుంది ఈరోజు. సాధనతార కాబట్టి కోర్టు కేసులు వేసుకోవడానికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అప్లై చేసుకోవడానికి, ఈ అప్పులు వసూలు చేసుకోవడానికి చాలా బాగుంటుంది. కృత్తిక ఉత్తరా ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలు ప్రత్యక్తార కాబట్టి బాగా లేదు ఈరోజు. ఎలాంటి పనులు చేసుకోకూడదు, ఏమైనా చేసుకోవడానికి వ్యతిరేకం అవుతాయి కాబట్టి ఈరోజు పనులను వాయిదా వేసుకోవడం మంచిది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాల క్షేమతార అవుతుంది కాబట్టి ఈ నక్షత్రం వాళ్ళు వాహన కొనుగోలు చేసుకోవచ్చు లేదా ప్రయాణాలు చేయవచ్చు. అలాగే ఏ కొత్త పనులైనా ప్రారంభించు, కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించినా కూడా మంచిగా ఉంటుంది. వ్యాపారాన్ని ప్రారంభించడానికి క్షేమతార చాలా ముఖ్యము. సాధనతార కంటే కూడా క్షేమతార ఉంటే మనం పెట్టే డబ్బుకు నష్టం లేకుండా ఉంటుంది. కాబట్టి క్షేమతారలో వ్యాపారాలు ప్రారంభిస్తే చాలా మంచి అభివృద్ధిలోకి వస్తారు. అలాగే మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకి ఈరోజు బాగాలేదు కాబట్టి ఎలాంటి పనులు చేసుకోకపోవడం మంచిది, వాయిదా వేసుకోవడం మంచిది. అలాగే పునర్వసు, పుష్యమి, ఉత్తరాభాద్ర, పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు జన్మతార కాబట్టి ఈరోజు బాగాలేదు, ఏం పనులు చేసుకోకపోవడం మంచిది. విద్యా విషయాల్లో తప్ప ఏమైనా పనులు చేసుకోవచ్చు, విద్యా విషయాల్లో చేసుకోవచ్చు, గృహప్రవేశాలు చేసుకోవచ్చు, అట్లాగే ఇల్లు మార్పులు చేసుకోవచ్చు. అలాగే పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాలకు పరమైతార అవుతుంది కాబట్టి బాగుంటుంది, వీరు కూడా ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి వ్యాపారస్తులకు బాగుంటుంది. వ్యాపారం ప్రారంభించుకోవడానికి కానీ ఏమైనా కొనుగోలు చేయడానికి కానీ బాగుంటుంది. ఈరోజు తారాబలం ఉన్న నక్షత్రాలు. ఇకపోతే ఈరోజు విశాఖ నక్షత్రము తులారాశిలో 3 పాదాలు ఉంటుంది, ఒక పాదం వృశ్చిక రాశిలో ఉంటుంది. ఈరోజు చంద్రబలాన్ని పరిశీలిస్తే మేషరాశికి, వృషభ రాశికి మరియు సింహరాశికి మరియు తులా, ధనుస్సు, మకర రాశులకు చంద్రబలం బాగుంది. తారబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే ఆ రోజు నక్షత్రానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని లేదా గురుగ్రహానికి సంబంధించిన వస్తువులు ఏదైనా దానం చేసి మీరు ఏదైనా ముఖ్యమైన పనులు ప్రారంభించాలంటే ప్రారంభించుకోవచ్చు. ఇక ఇవి ఈరోజు తారాబలము, చంద్రబలం ఉండే నక్షత్రాలు. ఇక ఈరోజు పుట్టిన శిశువుల యొక్క
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
శాంతి వల్ల పరిస్థితి. ఈరోజు విశాఖ నక్షత్రం కాబట్టి ఈ రోజు విశాఖ నక్షత్రంలో ఎవరైతే జన్మిస్తారో వారికి జీవితము గురుమహాదశతో ప్రారంభమవుతుంది.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి.
విశాఖ నక్షత్రానికి ఏ పాదంలో జన్మించినా కూడా ఎలాంటి దోషం లేదు, సామాన్య దోషం ఉంటుంది.
Thank you.
దీనికి తండ్రి మొట్టమొదటిసారి శిశువు యొక్క ముఖాన్ని ఆజ్యంలో అంటే నూనెలో చూడాల్సి ఉంటుంది, మంత్రాలు చదువుతుంటే. ఆ తర్వాతనే డైరెక్ట్గా ముఖాన్ని చూడాల్సి ఉంటుంది. దీనివల్ల ఈ సామాన్య దోషం ఉంటుంది. ఈ విశాఖ నక్షత్రం వాళ్ళు మంచి జడ్జెస్, అడ్వకేట్స్ అవుతారు, మంచి బ్యాలెన్స్డ్, మంచి జ్ఞానులు అవుతారు, మంచి తెలివితేటలు ఉంటాయి వీరికి. కొంత సూక్ష్మ బుద్ధి కూడా ఉంటుంది. వీరి అసూయపరులు కూడా వీళ్ళు ఇంద్రియాలను కంట్రోల్ చేసుకునే శక్తి ఉంటుంది వీళ్ళకు. వీళ్ళు ధనవంతులుగా ఉంటారు, దయామయులుగా ఉంటారు, ధర్మ సంస్థలకు దానం చేసే గుణం ఉంటుంది వీరికి. తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తారు. ముఖ్యంగా దైవ క్షేత్రాలను ఎక్కువగా సందర్శిస్తారు. ఎక్కువగా వీరు స్త్రీ అయినా కూడా ధనవంతురాలు, తీర్థయాత్రలు ఎక్కువ చెందింది, బంధుప్రీతి కలిగిన వారు అయి ఉంటారు, మంచి జ్ఞానులు అయి ఉంటారు, మంచి ఫ్యాకల్టీగా టీచర్స్గా కూడా వీళ్ళు రాణిస్తారు. వీరు ఉపాధ్యాయులుగా, మఠాధిపతులుగా కూడా రాణిస్తారు. కాకపోతే ఇక ఈరోజు బుధవారం కాబట్టి ప్రయాణానికి వారసులను పరిశీలిస్తే ఈరోజు బుధవారం పడమటికి ప్రయాణం చేస్తే కార్యసిద్ధి అవుతుంది, లాభం జరుగుతుంటుంది. కాబట్టి ప్రయాణం
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మీరు పడమర వైపు పెట్టుకోండి.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే ఈరోజు ప్రయాణం చేయకూడని దిశ ఏంటంటే ఉత్తర దిశ.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
ఉత్తరం వారసులో ఉంటుంది కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణం చేయకూడదు. ఏమైనా పనులుంటే వాయిదా వేసుకోండి. మీకు తప్పనిసరిగా ఉత్తరం వైపు వెళ్ళాలనుకుంటే ముందుగా పడమర వైపు వెళ్ళి పనులు చూసుకుని ఆ తర్వాత అటు నుంచి వచ్చేటప్పుడే ఉత్తరం వైపు వెళ్ళి పనులు చూసుకోండి. లేదా ఉత్తరం వైపే తప్పనిసరిగా వెళ్ళాలని అనుకుంటే మాత్రం ఇంట్లో నుంచి బయలుదేరినప్పుడు పడమర ఇంట్లో వచ్చి బయలుదేరి పడమర వైపు వెళ్ళి క్లాక్ వైజ్లో తిరిగి మళ్ళీ ఉత్తరం వైపు వెళ్ళండి. దానివల్ల కొంత ఫలితం అవుతుంది. వెళ్ళే ముందు మీరు గురుగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని, దక్షిణ స్తోత్రాన్ని పారాయణ చేసుకొని బయలుదేరితే మంచి ఫలితాలు వస్తాయి. ఈరోజు గురుగ్రహానికి సంబంధించిన స్తోత్రం కాబట్టి దక్షిణ స్తోత్ర పారాయణం కూడా అధిక శుభ ఫలితాలను ఇస్తాయి. విష్ణుసహస్రనామ పారాయణం చేసుకోవడము, గణపతి ఆరాధించడము, ఇవన్నీ కూడా చేసుకోవడం వల్ల మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.